హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to YVR mobiles. ఈరోజు మన YVR mobiles నుంచి మొబైల్ సేల్ అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి సీల్ మొబైల్ అండి. కస్టమర్ కొద్దిగా మనీ అవసరం ఉండి క్రెడిట్ కార్డ్ లో మొబైల్ ని బుక్ చేసి, సో మనకైతే పార్సల్ అనేది పంపించారు. ఈ పార్సల్ వచ్చేసి మనకి యాక్చువల్ గా చెన్నై నుంచి అయితే రావడం జరిగింది. నిన్న వాట్సాప్ లో చాటింగ్ చేశారు బ్రదర్. ఇట్లా మొబైల్ అయితే బుక్ చేశాను, సీల్ ప్యాక్ ఇస్తాను సో అని చెప్తే నేనైతే మంచి ప్రైస్ కి తీసుకోవడం జరిగింది. మీకు కూడా ఏదైనా సరే మనీ అవసరం ఉండి మీరు మొబైల్ని సేల్ చేయాలనుకుంటే ఒక్కసారి మన YVR mobiles అయితే కాంటాక్ట్ చేయండి. మంచి ప్రైస్కి అయితే మొబైల్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ మోడల్ వచ్చేసి ViVO T4R అండి. ర్యామ్ విషయానికి వస్తే 8 GB RAM, 128 GB. So ఇక్కడ చూడొచ్చు మీరు, మీరు నమ్మరు, చాలా మంది అయితే చెప్తుంటారు. ఇక్కడ చూడండి మీరు. సో ఇదైతే మనకు DTDC ద్వారా పంపించడం జరిగింది. ఇక్కడ చూడండి మీరు, మంజునాథ చెన్నై. సో ఇక్కడ YVR mobiles. So చెన్నై నుంచి అయితే పార్సల్ అయితే రావడం జరిగిందండి. మొబైల్ అయితే సేల్ అయితే రావడం జరిగింది. మంచి ప్రైస్ కి తీసుకోవడం జరిగింది. దీని ప్రైస్ వచ్చేసి నెక్స్ట్ వీడియో రివీల్ చేస్తాను. సో మీకు ఏమైనా మనీ అవసరం ఉండి మీరు మొబైల్ సేల్ చేయాలంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి. బెస్ట్ ప్రైస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఇంత సపోర్ట్ అనేది మాకు అందివ్వండి. Okay friends, thank you.